శాసనసభ్యులుగా అవడంలో ప్రముఖ పాత్ర పోషించి వారి సీట్ని త్యాగం చేసినటువంటి శ్రీ ఎస్వీఎస్ఎన్ వర్మ గారు, పిఠాపురం తెలుగుదేశం నాయకులు, వారు సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి.
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన వివిధ జిల్లాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ పిఠాపురంలో ఈ పీఠం మరి ఇక్కడ ఉండడం పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అదృష్టమని నేను భావిస్తున్నాను. మరి గురు పౌర్ణమి సందర్భంగా గురువు అంటే పరమేశ్వరుడికి మనకి వారధి. ఆ వారధి ఎవరంటే మన గురువు గారు మురళీకృష్ణ గారిని చెప్పి తెలియజేస్తాం. మరి ఎంతో మందికి దాన ధర్మాలు చేస్తూ ఆయన యొక్క వచనాల ద్వారా ఈ యొక్క సొసైటీలో అందరూ సన్మార్గంలో నడిచే విధంగా మరి ఈరోజు ఇక్కడికి వచ్చిన వేల మంది భక్తులందరికీ కూడా మరి ఎంతో అదృష్టం. ఇక్కడ గురువు గారి వచనాలు వినడానికి విచ్చేసిన భక్తులందరికీ, అదేవిధంగా మరి రాబోయే రోజుల్లో కూడా మరి అమరావతిలో గురుగారి యొక్క పీఠం అక్కడ కూడా పెట్టాలని ఒక ఆలోచనతో ఇదివరకు తెలియజేయడం జరిగింది. దాని అందుకు మా సహకారంగా మరి అది కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి వివిధ ఈరోజు ఈ అవకాశం కల్పించిన మరి గురువుగారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
సన్నుతించెదను నా గురుని నన్ను వన్నానతో
ఈ యొక్క గురు పౌర్ణమిలో గురుతత్వం యొక్క తాత్విక జ్ఞాన స్థితిని పొంది తరిస్తూ మన జీవన తత్వంలో ఆధ్యాత్మిక బాటను ఏర్పరచుకొని మనం ప్రయాణం సాగించినట్లయితే మనలో ఈ జీవన విధానంలో వచ్చేటువంటి ఒడిదుడుకులు, కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, బాధలు, అలజడి, అశాంతి, ఆందోళన, ఒత్తిడి, అనారోగ్యం ఇత్యాది విషయాలన్నీ కూడా గురుతత్వం యొక్క బాట యొక్క అద్భుతమైనటువంటి మహాశక్తి ఆశీస్ రూపంలో మనపై ప్రసరింపబడి మనలో ఒక అద్భుతమైనటువంటి తేజస్సుని ప్రసాదించి తరింపజేసేటువంటి గురు పౌర్ణమి యొక్క అద్భుతమైనటువంటి కాలము ఈరోజు. కాబట్టి ఇటువంటి కాలంలో సద్గురువర్యుల్ని దర్శించుకుని వారి ఆశీస్సులు పొందడం ద్వారా మనలో ఒక అద్భుతమైనటువంటి జీవన తత్వంలో ఒక చక్కని ఆధ్యాత్మిక మార్గం పొంది తరించే అవకాశం కలుగుతుంది. ఈనాటి సమాజంలో ఆధ్యాత్మికత లోపించడం వల్లే అనేక రకాలైనటువంటి సంక్షోభాలు ఏర్పడుతున్నాయి. అదేవిధంగా ప్రకృతి పై వైపరీత్యాలు ఏర్పడుతున్నాయి. పంచ పంచభూతాలు సమతుల్యతను కోల్పోయి ఎన్నో సమస్యలు ఆరో వాతావరణ పరంగా ఏర్పడుతున్నాయి. ఇవన్నిటికీ పరిష్కార మార్గం కేవలము గురుతత్వం యొక్క అద్భుతమైనటువంటి తాత్విక జ్ఞాన మార్గంలో మనం ప్రయాణం చేస్తే మన మనసు మన నియంత్రణలో ఉండి మనం సద్గురు స్వరూపమైనటువంటి తాత్విక జీవన తత్వం మనలో ఏర్పడుతుంది. తద్వారా మనం జీవన విధానంలో ఆ గురువు యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉన్నంతకాలం మనం మన యొక్క ప్రయాణం సుఖవంతం కాబడుతుంది. ఆ విధంగా మనం గురుతత్వాన్ని మన యొక్క దైనందిన జీవన విధానంలో పొందుతూ మన ప్రకృతిని మనం పరిరక్షించుకోవడానికి నా మొక్క నా శ్వాస అనేటువంటి సద్గురువర్యులు ప్రసాదించినటువంటి మహాయజ్ఞం. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి వర్షాకాలంలో ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు చొప్పున నాటి ఆ మొక్కలకు బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపమైనటువంటి మొక్కలుగా నామకరణం చేసుకుని గురు స్వరూపమైనటువంటి శక్తి ఆ మొక్కల నుండి పొంది ఆ వాటి ద్వారా వచ్చేటువంటి ఫలాలను, పుష్పాలను నైవేద్యం కింద సమర్పించుకొని మనం పొందడం ద్వారా మనలో ఒక అద్భుతమైనటువంటి అభౌతికమైనటువంటి శక్తి ఏర్పడుతుంది. ఆ శక్తి మానసిక శక్తి, శారీరక శక్తి, చైతన్య శక్తిగా ఏర్పడి మన జీవన విధానం ఒక సుఖవంతమైన, ఆరోగ్యకరమైన, సంతోషకరమైన, ఆహ్లాదకరమైనటువంటి జీవితాన్ని మనం పొంది తరించే అవకాశం ఆ మూడు మొక్కల్లో ఉండేటువంటి గురు స్వరూపమైనటువంటి శక్తి ద్వారా ఏర్పడుతుంది. అందువారా అందువలన సద్గురువు మనకు ప్రసాదించినటువంటి ఆ మూడు మొక్కల తత్వాన్ని పొంది సద్గురువర్యులకు ఆశీస్సులు పొందుతూ మన జీవన తత్వంలో ఆధ్యాత్మిక తత్వాన్ని పొంది ఆచరిస్తూ మన జీవన విధానం సుఖమయం చేసుకుంటూ శాంతి తృప్తితో ఆరోగ్యంగా మనుగడ సాగించేటువంటి ఆశీస్సులు పొంది తరించవలసిందిగా నా యొక్క మనవి. స- సర్వే జన సుఖినో భవంతు. ఈనాడు మనకి ప్రసాదింపబడేటువంటి మహోన్నత మహోన్నతమైనటువంటి కాలంలో సద్గురువుల సాన్నిధ్యంలో వరుణదేవుడు మనపై ఆశీస్సులు అనేటువంటి వర్షపు జల్లులను మనపై ప్రసాదించి తరింపజేసినటువంటి అద్భుతమైనటువంటి కాలం గురు పౌర్ణమి. ఈ పవిత్రమైనటువంటి కాలాన్ని సద్వినియోగపరచుకునేటువంటి సభా సభ్యులకు నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం యొక్క సద్గురువర్యులు ఆకలేష సద్గురువర్యులు ఈ పీఠాన్ని, ఈ యొక్క మహామందిరాన్ని పునరుద్ధరణ కావించి పరంపర పీఠాధిపతుల యొక్క పరంపర మళ్ళీ కాల ప్రవాహంలో సాగేటువంటి విధంగా అద్భుతమైనటువంటి శక్తిని ఈ పీఠాధిపతులపై ప్రసాదించి తరింపజేసినటువంటి వారు సద్గురువర్యులు ఆకలేష సద్గురువర్యులు. పద్నాలుగు వందల డెబ్బై రెండవ సంవత్సరంలో ఈ పీఠం భారతదేశంలో ప్రవేశించి ఢిల్లీలో వసించి కొంతకాలం తర్వాత హైదరాబాద్ పట్టణం వచ్చి అక్కడ కొంతకాలం వసించి తదుపరి కాలంలో ఆంధ్రరాష్ట్రంలో ప్రవేశించి ఆ పరంపరలో ఎనిమిది తరాల తర్వాత తొమ్మిదవ తరం పీఠాధిపతిగా నవమ పీఠాధిపతి ఉమర్ అలీ షా సద్గురువర్యులు అనేటువంటి నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం సెప్టెంబరు తొమ్మిదవ తేదీన పీఠాన్ని తొమ్మిదవ పీఠాధిపతిగా అధిష్ఠించి ఇప్పటి వరకు ముప్పై ఐదు సంవత్సరాల కాల ప్రవాహంలో ఈ ఆధ్యాత్మిక ప్రవాహాన్ని ప్రబోధిస్తూ తాత్విక జీవన తత్వాన్ని మనందరిలో మనందరిలో ప్రసరింపజేస్తూ అద్భుతమైనటువంటి జీవన విధానాన్ని ఆధ్యాత్మిక తత్వంతో అన్వయింపజేసుకుని ప్రయాణం సాగించేటువంటి మహోన్నతమైనటువంటి తత్వము శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం యొక్క తత్వము. ఇది మానవత్వమే మతము, మానవత్వమే ఈశ్వరత్వము అన్నప్పుడు మానవత్వం ఈశ్వరత్వంగా ఉండి ఆ మానవత్వాన్ని బోధించి తాత్విక జీవన తత్వంలో పొంది తరింపజేసేటువంటి మార్గమే మతము, మానవత్వం అన్నటువంటి సూక్ష్మమైన ఆచరణయోగ్యమైనటువంటి ఆచరణయోగ్యమైనటువంటి తాత్విక జీవన విధానం శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం యొక్క తత్వం. ఇది మతాలకు అతీతంగా సర్వ మత సమ్మతమైనటువంటి ఆధ్యాత్మిక తత్వాన్ని మనకు ప్రసాదించి జాతి, కుల, మత, స్త్రీ, పురుష, ధనిక, పేద అనేటువంటి వ్యత్యాసం లేకుండా సర్వమత సమ్మతమైనటువంటి ఆధ్యాత్మిక మానవ జీవన తత్వాన్ని, జీవితం యొక్క అర్థాన్ని పరమార్థంగా పరిణామ రూపంలో పొంది తరించేటువంటి అద్భుతమైనటువంటి జీవన విధానం శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం యొక్క తత్వం. నేటి సమాజానికి ఈ ఆధ్యాత్మిక తత్వం ఎంతో అవసరము. ఎందువల్ల అన్నప్పుడు మానవుడు తన జీవన విధానంలో, సామాజిక వ్యవస్థలో మతాలు, కులాలు, ధనిక, పేద అనేటువంటి అనేక వర్గాలుగా విభజింపబడుతూ ఆ విభజింపబడినటువంటి విధానంలో వ్యత్యాసాలు, విద్వేషాలు, ద్వేషపూరితమైనటువంటి భావాలు, హింసాత్మకమైనటువంటి వాతావరణాన్ని సృష్టించుకుని మత మారణవ హోమాన్ని సృష్టించుకుంటూ, వర్గ వైషమ్యాలు సృష్టించుకుంటూ, హింసాత్మక వైషమ్యాలు ఏర్పరచుకుని ఒకరి